Hi friends, welcome back to my channel. This is Anitha. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే నేను ఎంతో ఆరోగ్యకరమైన, రుచికరమైన అమ్మమ్మ నానమ్మల కాలం నాటి పాత వం పాతకాలం వంట అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు ఇది మనమైనా తినొచ్చు, పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి కొంచెం నడుముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటున్నారు, అవన్నీ నొప్పులు వస్తున్నాయి కదా. సో ఇవి వారానికి ఒక టూ టైమ్స్ చేసి పెట్టామంటే ఇవన్నీ నొప్పులు చెక్ పెట్టచ్చు అనమాట. ఫస్ట్ మనం ఏంటంటే జొన్నల్ని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ బాగా సోక్ చేసుకోవాలి, బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మంచిగా మంచిగా వస్తాయి జొన్నలు, పిండి జొన్న పిండి అయితే మంచిగా వస్తుంది. సో అందులోకి మనము ఏమేమి యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం మనం ఎంత జొన్నలు నానబెట్టుకుంటామో దానికి సరిపడా కొంచెం బెల్లం, ఒక రెండు మూడు యాలకులు, కొంచెం కొబ్బరి. కొబ్బరిలో కూడా మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో అది కూడా పిల్లలకి బాగా హెల్తీగా ఉంటుంది. సో ఇవన్నీ ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం నానబెట్టిన జొన్నల్ని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఆ మిక్సీలో అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా మిక్సీలో వేసిన తర్వాత ఫస్ట్ మనము జొన్నల్ని బాగా, జొన్నలు వేసేటప్పుడే మనము కొబ్బరి, యాలకులు వేసుకోవచ్చు. అంటే కొబ్బరి కొంచెం మెదగాలి కాబట్టి సో మనము జొన్నలు వేసేటప్పుడే కొంచెం యాలకులు, కొబ్బరి వేసుకోవచ్చు. ఈ జొన్నల్ని కొంచెం బాగా మనం మిక్సీ పట్టిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ మనం మిక్సీ తిప్పిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ జాగరి యాడ్ చేసుకోవాలి. మీన్స్ బెల్లం బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. బెల్లం యాడ్ చేసుకొని కొంచెం బాగా ఒక రెండు తిప్ రెండు మూడు తిప్పులు తిప్పిన తర్వాత కొంచెం బాగా మెత్తగా అవుతుంది. పిల్లలకైతే కొంచెం మెత్తగా వేసుకున్నా పర్లేదు, మనకైతే కొంచెము కచ్చాపచ్చాగా వేసుకున్నా బాగానే ఉంటుంది. పిల్లలకి పెట్టాలంటే కొంచెం మెత్తగా వేసుకున్నా అంటే వాళ్ళు ఫస్ట్ టైం తింటారు కాబట్టి సో కొంచెం వాళ్ళు ఈజీగా చ్యూ చేయడానికి బాగుంటుంది అనమాట. సో బెల్లం వేసుకున్న తర్వాత బాగా ఒక టూ త్రీ టైమ్స్ తిప్పిన తర్వాత వాటిని ఏం చేస్తారంటే మొత్తం ఒక ప్లేట్లో వేసుకొని మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు మనం ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఎలా కలుపుకుంటాం, కొంచెం వాటరిష్గా. సో అలా వాటర్ వాటర్గా కొంచెం కలుపుకొని తర్వాత మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే ఆ ఇడ్లీ పాత్రకి కొంచెము కింద నెయ్యి పూసేసి మనము తయారు చేసుకున్న ఇడ్లీ కన్సిస్టెన్సీ ఉంది కదా, లైక్ జొన్న పిండితో మనం ఇడ్లీ కన్సిస్టెన్సీలా తయారు చేసుకుంటాం కదా. సో వాటిని అనేసి వాటిని అన్నిటినీ మనము కొంచెము ఆయిల్, మనం ఆయిల్ కానీ లైక్ నెయ్యి కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అట్లా కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఆ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట. సర్వ్ చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. అది సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు. సిమ్లో పెడితే ఏంటంటే కొంచెం బాగా కుక్ అవుతుంది అనమాట. హైలో పెట్టేదంటే బాగా కుక్ అవ్వదు. సో సిమ్లో పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది. ఇక్కడ మా పాప రియాక్షన్ చూడండి ఏం చెప్
ఎలా ఉంది నానా? ఎలా ఉంది? ఆ? బాగుందా? Thank you కన్నా. నీకు నచ్చిందా? యమ్మీ, వావ్, thank you.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.